యూట్యూబ్లో ఓ చిన్నారి టైపింగ్లో గిన్నిస్ రికార్డు సాధించడం చూశాడా విద్యార్థి. తను కూడా అలా ఎందుకు పేరు తెచ్చుకోకూడదని భావించాడు. అలా అనుకొని వదిలిపెట్టలేదు. ఆన్లైన్ తరగతులు చూస్తూ ప్రయత్నాలు ప్రారంభించాడు. ప్రాక్టీస్ చేసే సమయంలో చేతివేళ్లు ఇబ్బంది పెట్టినా బాధ భరించి 5 రికార్డులు కొల్లగొట్టాడు. అంతటితో ఆగకుండా కళ్లకు గంతలు కట్టుకొని వేగంగా టైపింగ్ చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు ప్రణీత్ కుమార్.
A to Z కొట్టమనేమో అప్పుడు నేర్చుకోవచ్చు.
కీబోర్డుపై వేగంగా చేతివేళ్లతో టైపింగ్ చేస్తున్న ఈ కుర్రాడు ప్రణీత్ కుమార్. కడపకు చెందిన కానిస్టేబుల్ శివప్రసాద్, లక్ష్మీరెడ్డమ్మ దంపతుల రెండో కుమారుడు. ఇటీవలే 10వ తరగతి పూర్తి చేసి మంచి మార్కులు సాధించిన ఈ అబ్బాయి వేగంగా టైపింగ్ చేయడంలో సిద్ధహస్తుడు. చిన్నతనం నుంచే కీబోర్డుపై టైపింగ్ అలవాటు చేసుకున్న ప్రణీత్ అనతి కాలంలోనే జాతీయ, ప్రపంచ రికార్డులు కైవసం చేసుకున్నాడు. యూట్యూబ్లో ఓ చిన్నారి టైపింగ్లో గిన్నిస్ రికార్డు సాధించడం చూసి పట్టుదలతో ప్రాక్టీస్ ఆరంభించాడు ప్రణీత్. అత్యంత వేగంగా ఏ నుంచి జెడ్ వరకు ఆంగ్ల అక్షరాలు కీబోర్డుపై టైపింగ్ చేసి గిన్నిస్ రికార్డు సాధించాడు. ఇతడి కంటే ముందు సోదరుడు లిఖిత్ కుమార్ వేగంగా టైపింగ్ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డు సాధించి వదిలేశాడు. చదువులపై దృష్టి పెట్టాడు. కానీ ప్రణీత్ కుమార్ రోజుకు 3-4 గంటలు సాధన చేసేవాడు.
మామూలుగా నేను రోజు టైపింగ్ చేయడానికి ఒక 2 to 3 hours అనేది నేను రోజు ప్రాక్టీస్ చేయడంతోనే ఈ ఇండియన్ లేదా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ కొట్టడం అనేది జరిగింది. మార్నింగ్ టు ఈవినింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినాక ఒక చిన్న టైం అనేది టైపింగ్కి కేటాయించి దాని ద్వారా నేను రికార్డ్స్ అనేది కొట్టాను. Monday to Saturday just 1 hour to 2 hours practice చేసేవాడిని. ఒకవేళ సండే అయితే అప్ టు 3 అవర్స్ వరకు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. నాకు టైపింగ్ కొట్టడం ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నాకు ఎంత నొప్పి వచ్చినా కానీ దాన్ని సాధించాలనే పట్టుదలతో నేను ఆ ఇండియన్ మరియు గిన్నిస్ రికార్డ్ అనేది కొట్టడం జరిగింది.
4 ఏళ్లలో 2 సార్లు గిన్నిస్, 2 సార్లు ఇండియా బుక్ రికార్డ్, ఓసారి వండర్ రికార్డు కైవసం చేసుకున్నాడు ప్రణీత్.
ఈ ఆల్ఫాబెట్స్ 1.65 మిల్లీ సెకండ్స్లో కొట్టడం వల్ల నాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది. అలాగే 1.71 మిల్లీ సెకండ్స్ కొట్టడం వల్ల వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ కూడా వచ్చింది. దీంతో పాటు A to Z alphabets అనేది విత్ స్పేసెస్తో కొట్టడం వల్ల నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది కూడా వచ్చింది. బ్లైండ్ ఫోల్డ్ కూడా ఇంకొకటి సాధించాను. అది కూడా A to Z alphabets with spaces. అది 3.39 సెకండ్స్లో జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది కొట్టాను. అది జెడ్ నుంచి ఏ వరకు రివర్స్ ఆల్ఫాబెట్స్ కొట్టి దానిని 4.19 మిల్లీ సెకండ్స్లో కొట్టడం అనేది జరిగింది. దాంతో నాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది వచ్చింది.
తక్కువ సమయంలో టైప్ చేసి రికార్డు సాధించాలనే ఉద్దేశంతో వేగంగా ప్రాక్టీస్ చేస్తుండగా చేతివేళ్లు నొప్పులు పుట్టేవి. అయినా ప్రయత్నం ఆపలేదని చెబుతున్నాడు ప్రణీత్. ఉన్నత చదువులతో పాటు టెక్నాలజీలో మరింత రాటుతేలే విధంగా కృషి చేస్తానంటున్నాడు.
యూనివర్సిటీస్కి వెళ్ళాలనుకుంటున్నా. దాంట్లో కంప్యూటర్ సైన్స్ తీసుకొని మేబీ సైబర్ అయినా లేకపోతే రోబోటిక్స్ అయినా అవ్వాలని నాకు కోరికగా ఉంది. టైపింగ్లో ఆల్మోస్ట్ నేను ఎన్ని రికార్డులు ఉంటే ఆల్మోస్ట్ అన్ని రికార్డులు కొట్టడం అనేది జరిగింది. ఇంకా ఏమన్నా రికార్డ్ దానికి మించి ఉంటే ఒక ట్రై అనేది చేస్తాను నేను.
పాఠశాల నుంచి ఇంటికి రాగానే కీబోర్డుపై కుస్తీ పడతాడని, కుమారుడు గిన్నిస్ రికార్డులు సాధిస్తుంటే చాలా సంతోషంగా ఉందంటున్నారు ప్రణీత్ తల్లిదండ్రులు. తాను సాధించలేని ఘనత తమ్ముడు సాధిస్తున్నందుకు గర్వంగా ఉందని సోదరుడు లిఖిత్ చెబుతున్నాడు.
మొదలు పెట్టడంలో ఫస్ట్ నేను క్యాజువల్గా అనుకున్నా, అంటే వస్తుందని ఊహించలేదు. ఇప్పుడు ఇండియా అంటే గిన్నిస్ రికార్డ్ అంటే వరల్డ్ రికార్డు కాబట్టి అసలు నేను ఇండియా రావడమే గ్రేటు. ప్రాక్టీస్ లేకుండా కొట్టడం వల్ల ఇట్లా గిన్నిస్ వస్తుందని ఊహించలేదు. తర్వాత ఒకసారి ప్రాక్టీస్ చేస్తా అంటే కీబోర్డులు కూడా ఫెయిల్యూర్ అయిపోయా, ఒక 3-4. సరే బాబు ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం కాదనకూడదు అనే ఉద్దేశంగా మా 3 అంటే ఒక్కొక్కటి పోతా అంటే తెచ్చియడం చేసిన. ఎందుకంటే బాబునే ఇంట్రెస్ట్గా నేను కొడతాను, నాకు పోయింది ఇంకొకటి కావాలని అడిగేవాడు. ఆ విధంగా నేను కీబోర్డులు కూడా కొన్ని తెచ్చియడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉందండి, మా బాబుకు ఇండియా వచ్చింది, కొద్దిగా హ్యాపీ.
మా బాబు ఈ ఫాస్ట్ టైపింగ్ చేయడం అనేది నాకు చాలా సంతోషము. దానికోసం తను చాలా కష్టపడ్డాడు. స్కూల్కి వెళ్తూనే తను ప్రాక్టీస్ చేయడము, తను ఇంట్రెస్ట్గా వేళ్ళు వాపులు వచ్చి నొప్పులు వచ్చినా కూడా తను వదలలేదు, నేను ట్రై చేస్తాను అని అనేసి పట్టుదలగా చేశాడు. కృషి చేసినందుకు బాబు Indian Book of Records, Wonder Book of Records, Guinness Book of Records ఈ మూడు తెచ్చుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అండ్ నేను ఇప్పుడే క్లాస్ 12th complete చేసుకున్నాను. అండ్ నాకు fastest typing of alphabets A to Z with spaces 4.14 సెకండ్స్లో కొట్టినందుకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది ఆ బుక్లో నాకు ప్లేస్ అచీవ్ చేసుకున్నాను. అండ్ మా తమ్ముడు అదే కాకుండా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్తో పాటు Guinness Book of Records and Wonder Book of Records కూడా కొట్టారు. కాబట్టి దానికి చాలా సంతోషంగా ఉంది. మా తమ్ముడు తెచ్చుకున్నాడు, నేను తెచ్చుకోకపోయినా. అతనికి రోబోటిక్స్ అండ్ సైబర్ చదవాలంటే చాలా ఇష్టం. ఆ ఫీల్డ్లో వెళ్ళి చాలా ఇంకా ఎన్నో అచీవ్మెంట్స్ చేయాలని కోరుకుంటాను.
భవిష్యత్తులో ఇంతకు మించిన రికార్డులు సాధించడమే తన లక్ష్యమంటున్నాడు ప్రణీత్ కుమార్.
సమయం దొరికితే చాలు నేటి యువత మొబైల్ ఫోన్లకు ఆకర్షితులవుతూ అవడమే కాకుండా చెడు వ్యసనాలకు కూడా బానిసలవుతున్నటువంటి సందర్భాలు నేటి సమాజంలో కోకొల్లలుగా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఆ సమయాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకున్నటువంటి ఈ ప్రణీత్ కుమార్ కీబోర్డు పైనే సాధనం చేయడం ద్వారా India book record, Guinness world రికార్డుతో పాటు వండర్ బుక్ ఆఫ్ రికార్డును కూడా సాధించి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇలాంటి యువతను ఆదర్శంగా తీసుకుని మిగిలిన వారు కూడా మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండి తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలనేటువంటి అభిప్రాయాన్ని కూడా ప్రణీత్ కుమార్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.